హనుమంతు, నీ దగ్గర ఉన్న వాళ్ళని పక్కదోపు. రప్ప రప్ప సాంగే కనపడుతుంది. అవతల లైన్ లైన్ చూసుకోవాలి.
ఓపా ఓపా.
హలో
ఆహా,
హలో శివన్ లేనా? కోర్టులో ఉన్నాడు.
డ్రాలో ఐదో జత అయినటువంటి తాండ్రపాడు చిన్న రాజన్న గారి జత బొర్రే.
లైవ్ లేనా? ఒక హాఫ్ అన్ అవర్ రా, ఇంకా స్టార్ట్ కాలే. స్టార్ట్ కాలేనా?
తదుపరి జత డ్రాలో ఆరో జత అయినటువంటి చిన్న బాలన్న గారి కరణి వాసస్సులు దయచేసి మీ జత అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా కోరుచున్నాం.
Right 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 right.
చూడండి మిత్రమా, అక్కడ రప్ప రప్ప సాంగ్ నడుస్తుంది. తదుపరి జత చిన్న బాలన్న కర్రీ గారి జత.
అరే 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 అరే, రెండు చేతులతో కొట్టరాదమ్మా, హెచ్చరించాలా అన్నగారు, కమిటీ వాళ్ళు హెచ్చరించాలా?
కమిటీ వాళ్ళు చెప్పింది వినాల్సిందిగా కాడి వాళ్ళని చేస్తున్నాము.
హెచ్చరించాలా? రెండు చేతులతో కొట్టద్దు, చెత్త రెండు చేతులతో కొట్టద్దు.
కమిటీ వాళ్ళు చెప్పింది ఫైనల్. కాడి వాళ్ళకి మళ్ళొకసారి నియమ నిబంధనలు వర్తిస్తాయి.
దయచేసి అందరూ కూడా నియమ నిబంధనలు అందరికి ఒకటే ఉంటాయి. రెండు చేతులతో కొట్టిన, కాలుతో తన్నిన, తోక విరిచిన డ్రైవర్లతో తీసుకోవడం జరుగుతుంది. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి కమిటీ వాళ్ళు.
కమిటీ వాళ్ళకి ఎదురు తిరిగితే మీ కాడిని అక్కడే నిలిపివేయడం జరుగుతుంది. Line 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 cross కాకుండా చూసుకోవాల్సిందిగా మనవి. ప్రజలారా, మీరు కోర్టులోకి వచ్చినారు, మీకు అంత ఉత్సాహం ఉంటే నెక్స్ట్ కాడి ఎద్దులను ఆపి మిమ్మల్ని కట్టం లాగండి.
వేగం పెంచాల మిత్రమా, చిట్ట చివరి దాకా కాంపిటీషన్ జతలు ఉన్నాయి చూడు, మరి గుర్తు పెట్టుకోవాలా. ఆహా, అరే
ప్రజలారా,
సినిమా సగభాగం అయిపోయినది. ఇంటర్వెల్ ఇంటర్వెల్ అనేది మాత్రమా సమయము. తదుపరి కరిణి చిన్న బాలన కనిపించట్లేదు, నా జత ఉందా లేదా? కరిణి చిన్న బాలన గారు
ఇప్పటి వరకు జరిగిన పోటీల్లో నూట ముప్పై ఐదు పాయింట్ పది ఇంచుల కులకూర్తి నరసింహులు గారు ముందంజలో ఉండడం జరిగింది.
ఎవరపాయలు బాబు ఎవరు దగ్గర దగ్గర రావద్దండి దయచేసి. రెండు నిమిషాలు మాత్రమే మీకు సమయం, ఆఖరి రెండే రెండు నిమిషాలు.
దయచేసి అర్థం చేసుకోండి.
ఆహా అన్నా కరుణ చిన్న జత.
అక్కడ ఉన్న వాళ్ళు పక్కకు జరగాల్సిందిగా మనవి. జరగండి మిత్రమా, మీరు పక్కకు జరిగితేనే ఎద్దులకి రక్తం కనపడుతుంది.
ఆహా అన్న రథ సారథ్యాన్ని కాము తిరిగేసి కొట్టారా అని దయచేసి కమిటీ వాళ్ళు పర్యవేక్షిస్తున్నారు. కాముతో ఎద్దులు కొట్టడం అలవాటు చేసుకోవద్దని గమనించాలి, పద్ధతులు పాటించాలి. అలాగే చిన్న పాలన కర్రీల వాసన కనిపించట్లేదా? జత ఉందా లేదా?
నెక్స్ట్ జత కర్రీ గారు ఉన్నారా లేదా? మీ జత ఉంటే ఇక్కడ కమిటీ వాళ్ళని సంప్రదించాల్సిందిగా మనవి. లేనితో లేనితో మీ జతని క్రాసింగ్ చేయడం జరుగుతుంది. తదుపరి జత కర్రీ గారు మీరు ఎక్కడున్నా ఇక్కడికి రావాల్సిందిగా మనవి.
మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే, ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. ఆహా బాబు ఈ జత అయిపోయిన తర్వాత లైన్ సైడ్ కనిపించే లైన్స్ కూడా వేయాలి. మీకు సమయం ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు అంటే ముప్పై సెకండ్లు. అబాబాబాబా
దాని దగ్గర రప్ప రప్ప సాగుందిరా, దాని దగ్గర రప్ప రప్ప సాగుందిరా. మీ టైం కంప్లీట్ అయినది మిత్రమా, మీరు కొంచెం ఆలస్యంగా జరగేశారు, లేదంటే ముందంజలో ఉండేవారు. ప్రజలారా మీరు ఎక్కడున్నా దూరం జరగాల్సిందిగా మనవి.
యాభై
ప్రజలారా చెప్తున్నాం, ముందే చెప్తున్నాం, దూరం దూరం జరగాలి. నేను ఆపేస్తున్నా మైకు, మీ ఇష్టం. ఇంకా
అలా యాభై పట్టు చెప్పాను యాభై ఏదైనా యాభై ఓకే ఒకట ఒకటి రెండు కాటుంది అట్లయితే రెండు కాటుంది రెండు రెండు లాగు.
ఎక్కడున్న వాళ్ళకు పక్కకు జరగాల్సిందిగా మనవి. మళ్ళీ వస్తారు, బ్రతికుంటే మళ్ళీ లైన్ చూడొద్దు. ఒక్కసారి అయితే చెప్తాను మిత్రమా, ఆ లైన్ కాడ ఎవరు ఉండొద్దండి, అందరు ఇక్కడ వచ్చేసేయండి, బ్యాగ్ వచ్చేసేయండి. బ్యాక్ బ్యాక్ కమిటీ వాళ్ళకి సంబంధం లేదు, మొత్తం బ్యాక్ రాండి, బ్యాక్ రాండి. ఇక్కడ వస్తున్నాం, అక్కడ నిలబడిన వాళ్ళ బ్యాక్ వచ్చేసేయండి.
నా తర్వాత లైన్ చేయాలని జత అయిపోయిన తర్వాత దయచేసి బాబు కరగట్టుగా పట్టుకో టేపు.
డ్రాలో ఐదో జత అయినటువంటి తాండ్రపాడు చిన్న రాజన్న గారి జత వీరికి ఇచ్చిన ఐదు నిమిషాలలో వీళ్ళు లాగినటువంటి దూరము నూట ఐదు అడుగుల ఎనిమిది ఇంచులు. నూట ఐదు అడుగుల ఎనిమిది ప్రస్తుతానికి రెండో స్థానంలో ఉంది.